నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. రాధ గదిలోకి అడుగు పెట్టేటప్పటికి అలజడితో రాజారావు నిద్రపోలేదు. నర్స్ ఇచ్చిన సెడేటివ్ పని చెయ్యలేదు. అరే, ఇంకా నిద్రపోలేదా? ఇప్పుడే స్నానం చేసి వస్తాను అని అతి మామూలుగా టవల్ తీసుకెళ్ళిపోతే టెన్షన్ ఆపుకోలేక లేచి కూర్చున్నాడు రాజారావు. అక్కడికి ఎందుకెళ్ళావు? అన్నాడు. వెళ్ళాలనిపించింది, వెళ్ళాను తాపీగా సమాధానం చెప్పింది. నన్నడక్కుండా, నా పర్మిషన్ లేకుండా? సూటిగా కళ్ళల్లోకి చూసింది రాధ. కళ్ళు దించుకున్నాడు రాజారావు. మెల్లిగా పున్నాగపూలు జడకట్టడం ప్రారంభించింది. ఆడదానికి నైతికమైన బలం, ధైర్యం ఇచ్చే ముఖ్యమైన అంశాల్లో తనను ఎవరో ఆరాధిస్తున్నారన్న తృప్తి చాలా ముఖ్యమైనది. సున్నితంగా అల్లుతున్న ఆ జడలో ఎంత అనుభూతి! ఇంతకీ వెళ్ళి ఏం సాధించావు? చాలా చాలా అడగాలని ఉన్నది రాజారావుకు. మీకు ఆమె ఫోన్ చేస్తుందని నాకు తెలుసు. ఏం చెప్పింది? ఏమిటి సాధించానని చెప్పింది? ఏమని చెప్తాడతను? అసలు నువ్వు జ్యోతినని ఎందుకు అబద్ధమాడావు? లేకపోతే నేను రాధను, రాజారావు గారి భార్యను అని తగుదునమ్మా అని వెళితే ఆమె నిజం చెబుతుందా? అతని దగ్గర సమాధానం లేదు. అతనికి చాలా అలజడిగా, కోపంగా, నిస్సహాయంగా ఉన్నది. కానీ రాధను అదివరకులా ఎలా బలిపశువును చెయ్యాలో బొత్తిగా తెలియడం లేదు. బలిపశువు భద్రకాళిలాగా కనిపిస్తోంది ఇప్పుడు. చూడండి, నేను వచ్చేశానుగా, హాయిగా నిద్రపోండి. రేపు మాట్లాడుకుందాము. దుప్పటి కప్పి పక్కన కూర్చుంది రాధ. తన సమక్షం అతనికెంత అవసరమో తెలిసిన రాధ అతని చెయ్యి పట్టుకుని కూర్చుంది. అలాగే నిద్రలోకి జారిపోయాడు రాజారావు. తను అల్లిన పున్నాగ పువ్వుల జడను మంచులో తగిలించి కిటికీలో నుంచి చందమామను చూస్తూ పడుకున్నది రాధ. ఆ రాత్రి, ఆ తరువాత వారం రోజులు అసలు నిద్రపోలేని మరొక వ్యక్తి ఉన్నాడు, రామకృష్ణ. రాధ రెండు రోజులు ఎక్కడికి వెళ్ళింది ఎంక్వైరీ చేసి కనుగొన్నాడు. రాజారావు కొన్ని రోజుల క్రితం చేసిన అల్లరి వల్ల మరొక ఆమె గురించి తెలిసింది. రాధంటే బోలెడు జాలి వేసింది. పిచ్చితల్లి, తన భర్త జీవితంలో మరొక ఆడది ఉన్నదని తెలిసి ఎలా తట్టుకున్నదో పాపం అని భయపడ్డాడు. కానీ రాధ వెళ్ళి ఆమెను కలిసి రావడం, తర్వాత కూడా మామూలుగా ఉండడం అస్సలు అర్థం కావటం లేదు. రామకృష్ణ వలన ఈ విషయం తెలిసిన స్వప్న కూడా అదిరిపోయింది. అర్థమైన వాళ్ళలో అపురూప ఒక్కతే. డాక్టర్ పిల్లై మాత్రం ఆవిడ అంతే ఇలా చాలా షాక్ ఇచ్చింది స్వప్న. మీ విషయంలోనే ఆవిడ టకటక ఎన్ని నిర్ణయాలు తీసుకున్నది. డాక్టర్ జీకే చూసింది, చూడగలిగింది ఈ రాధనే అన్నాడు.
డాక్టర్ కృష్ణకు రాధను గమనిస్తున్న కొద్దీ ఆశ్చర్యంగా ఉన్నది. మామూలుగా రాజారావు ట్రీట్మెంట్ ప్లాను కనుక్కోవడానికి వచ్చి వెళ్తోంది. హాయిగా మాట్లాడుతోంది. ఒక్కరోజు మాత్రం తన గదిలో అలంకరించిన పున్నాగపూల జడ దగ్గర ఆగి ఒక్క క్షణం చూసి వెళ్ళిపోయింది. రఘుకు చాలా చెప్పాడు కృష్ణ. గుడ్. కథ రసకందాయంలో పడింది. రాజా కూడా రాధను చూసి ఆశ్చర్యపడుతున్నాడు. మరెలా ఉన్నా అతను డీల్ చేయగలిగేవాడేమో. కానీ ఇలా ఉంటే ఏం చెయ్యాలో తెలియడం లేదట. పైగా మీరు అనవసరంగా ఆమెకు ఆ రోజు వచ్చిన నేను రాధను అని తెలియనీయకండి రాజా. దీనివల్ల ఆవిడకు టెన్షన్ పెరిగిపోతుంది. మీకు మెంటల్ డిస్టర్బెన్స్ అని సలహా ఇచ్చిందట రాధ. అసలు తను ఏమనుకుంటుందో, ఎవరితోనూ షేర్ చేసుకోవాలనుకుంటుందో లేదా? ఇలా ఆశ్చర్యపోతున్నాడు రఘు. ఆవిడ షీలా మేడం డాక్టర్ జీకే డైరీలు చదవడంలో బిజీగా ఉన్నారు. అప్పుడప్పుడు నేను కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూర్చుంటున్నాను. అప్పుడప్పుడు రాధ, గౌరీ, స్వప్న వీళ్ళ ముగ్గురికి సీనియర్ సిటిజన్స్ వార్డులో డ్యూటీ వేస్తారు షీలా మేడం. ఎందుకు? అక్కడ నలుగురైదుగురు తమకు టైం దగ్గర పడిందన్న భయంలో ఉన్నారు. మృత్యువంత భయంకరమైనది ఏదీ లేదు కదా వాళ్ళ దృష్టిలో. అందుకని వాళ్ళు ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళడానికి కావలసిన thought process training. Good. Swapna ఎలా ఉన్నది? నవ్వాడు కృష్ణ. రాధ ఆరాధనలో మునిగి ఉన్నది. కానీ తమాషా, రాధ దూరంగా ఉంది. అంటే ఎక్కువ కలివిడిగా లేకుండా స్వప్నకు చాలా నేర్పిస్తోంది. గుడ్. చూద్దాం ఏం జరుగుతుందో ఉత్సాహంగా అన్నాడు రఘు. రాధ జాగ్రత్త కృష్ణ చెబుతూ ఫోన్ పెట్టేశాడు. పెట్టేసిన ఫోన్ వంక చూస్తూ మౌనంగా ఉండిపోయాడు కృష్ణ. రాధ జాగ్రత్తట. నవ్వొచ్చింది. తనకు తెలిసిన రాధ, తనకు కావాల్సిన రాధ, డాక్టర్ జీకే తనకు చూపించిన రాధ తన హృదయంలో భద్రంగా వెన్నెల నీడలో రోజా రేకుల పాన్పు మీద పున్నాగ పువ్వుల తోరణాల మధ్య హాయిగా స్లీపింగ్ బ్యూటీలా నిద్రపోతోంది. ఎప్పుడైనా కళ్ళు తెరవదా అనిపించేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు లేస్తుందేమో అని భయంగా ఉంది. ఎదురుగా కదులుతున్న పున్నాగ పువ్వుల జడవంక చూస్తూ కూర్చున్నాడు doctor Krishna. Sheela madam class జరుగుతోంది. ఇది మైండ్ రీడింగ్ క్లాస్. అంటే ఎదుటి వాళ్ళ మైండ్లో ఏం జరుగుతోందో తెలుసుకోవడమా మేడం? రామకృష్ణ అడిగాడు. కాదు కాదు, మనకు ఎదుటి వాళ్ళు ఏమి ఆలోచిస్తున్నారు, ముఖ్యంగా మన గురించి ఏమిటి అనుకుంటున్నారు అన్నది చాలా ముఖ్యం అనుకుంటాం. కానీ అటుది ఇటు తప్ప అసలు మనం మన గురించి ఏమిటి ఆలోచిస్తున్నాము, మన వ్యక్తిత్వం గురించి మనం తెలుసుకోవడానికి ఇది చాలా ముఖ్యమైన విషయం. దీని వలన లాభం ఏమిటి అన్న ప్రశ్న అందరికో కొందరికో తప్పకుండా వస్తుంది. మనకు వచ్చే కష్టాలు, పరీక్షలు, నిస్పృహలు ఇవన్నీ కూడా మన మీద మనకు నమ్మకం లేకపోవడం, మన ఊహను కావాల్సిన విధంగా రూపుదిద్దుకోలేకపోవడం వల్ల అని ఒప్పుకుంటారా? ఎలా మేడం? అన్నీ ఒక పథకం ప్రకారం పనులు చేసినా ఫలితం ఒక్కొక్కసారి వ్యతిరేకంగా వస్తుంది. ఎందుకని? అప్పుడు ఏం చెయ్యాలి? పరిమళ అడిగింది. గుడ్. అటువంటప్పుడు జవాబు మన లోపలికి వెళ్ళి వెతుక్కోవాలి తప్పదు. మన లోపల ఉన్న చిన్న గొంతు నీ జడ్జిమెంట్ లేకుండా నిజం చెబుతోంది. ఈ ఇన్నర్ వాయిస్ను ఫాలో అవడం నేర్చుకుందాం. ఇది మన ఈమెయిల్లో మెయిల్ డెలివరీ లాంటిది. మనం చూసినా చూడలేకపోయినా మనం అది బల్క్ మెయిల్ అని నిర్లక్ష్యం చేస్తాం. నా జీవితం ఇలా ఉందేమిటి, ఏం చెయ్యాలి అని వాపోయే వాళ్ళు ఎవరూ ఈ ఇన్నర్ వాయిస్ గురించి ఆలోచించరు. అది మెయిల్ ఇవ్వగలదు కానీ మనచేత బలవంతంగా అది ఓపెన్ చేసి చూపించలేదుగా. మనం వద్దు అనుకుంటే మనకు ఎప్పుడూ వినిపించదు. కానీ మనం నన్ను పట్టించుకో అని అది పంపే సిగ్నల్స్ కనీసం వినడం అలవాటు చేసుకోవడంతో ప్రారంభించాలి. ఇది ఎలా పనిచేస్తుంది మేడం? కళ్యాణి అడిగింది. చాలా ఖరీదైన కార్లో మంచి చీర, మ్యాచింగ్ నగలు వేసుకుని మేడం ప్రతి సెషన్కు వస్తుంది కళ్యాణి. తన జీవితంలో గొప్ప సెటిల్మెంట్ వచ్చినట్లు ఫీల్ అవుతుంది. కానీ దానికి కారణం షీలా మేడం సెషన్స్. అవి మనలో తెచ్చిన మార్పు. తనకు ఏం కావాలో తెలియడం అనుకుంటుంది కళ్యాణి. తనకు అట్లాంటి సెక్యూరిటీ ఏదో ఉంటేగాని సుఖంగా ఉండలేనన్నది ఆమె భావం. ఆమె అట్లా అన్నప్పుడల్లా తను ఎలా సుఖంగా ఉండగలదు అని స్వప్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇది తెలుసుకోవాలనే జనం అడవులకు వెళ్ళిపోవడం, తపస్సులకు ఆశ్రమాలకు పారిపోవడం జరుగుతుందా మేడం? గౌరీ అడిగింది. నవ్వారు షీలా మేడం. అంతకుముందు రాత్రే డాక్టర్ జీకే పుస్తకంలో రాసుకున్నది గుర్తుకు వచ్చింది. రాధకు కూడా ఆవిడ నవ్వు అర్థమయ్యింది. నేను అనుభవంతో తెలుసుకున్నది ఏమిటంటే ఇంత హడావిడిగా ఉండే ప్రపంచం మనను బాధ పెట్టదు. మన బాధకు కారణం మన మైండ్, అందులో నిరంతరం జరిగే సంఘర్షణ. మైండ్ని సన్యసించగలిగితే సర్వం మన కంట్రోల్లో ఉన్నట్లే. ఇవి జీకే గారి మాటలు అర్థమయ్యాయా? షీలా మేడం అన్నది. మరి ఈ మాటలు ఎలా వినబడతాయి? అడిగింది రాధ. ఆలోచిస్తోంది. ఎప్పుడైనా తనను ఈ లోగొంతు గైడ్ చేసిందా? మన సబ్ కాన్షియస్ మైండ్ మనను కలల ద్వారా, అంతర్జ్ఞానం అంటే ఇంట్యూషన్ ద్వారా బలమైన ఊహగా మనను తట్టిలేపాలని చూస్తుంది. అది నిరంతరం హాట్ లైన్ లాగా మన సమస్యకు పరిష్కారాలు, మన భయాలకు, సందేహాలకు జవాబులు పంపిస్తూ ఉంటుంది. కానీ నిరంతరం మన మైండ్లో జరిగే చాటర్ వల్ల, వాగుడు వల్ల ఇవి గుర్తించం. కానీ ఎప్పుడో ఒకసారి జోన్ అవుట్ అవుతాయి. ఆ న్యూట్రల్ పొజిషన్లో మనం ఈ గొంతు వినగలుగుతాం. ఇది మాటల్లో పూర్తి వాక్యంగా వినిపించదు. ఒక మాట ఫ్లాష్లా వెలుగుతుంది. చిన్న మాట, కానీ అవి మన మామూలు జీవితానికి కనెక్ట్ అయినట్లు ఉండదు. ఛ, ఏమిటి వెధవగోల అనిపిస్తుంది. కానీ మన చెవిలో ఏదో అదృశ్య కంఠం మళ్ళీ మళ్ళీ వినిపించాలన్నట్టుగా ప్రయత్నం చేస్తే దీని గురించి కొంచెం ఆగి ఆలోచిస్తే మంచిది. అది వెంటనే ప్రస్తుత సమస్యకు జవాబా? ఒక మెడికో అడిగింది. ఒక్కొక్కసారి అలా ఉండవచ్చు. ఒక్కొక్కసారి భవిష్యత్తుకు సంబంధించి అవ్వచ్చు కూడా. కానీ దీన్ని నమ్మితే మీ కోర్ పర్సనాలిటీకి కావాల్సిన విషయాలు, ఆనందాలు, అనుభూతులు కర్తవ్యాలుగా మీరు గుర్తించగలరు. అంత సులభంగా ఇది మనను గైడ్ చేస్తోందని తెలిస్తే ఎవరైనా ఫాలో అయిపోతాం కదా మేడం? అదే తమాషా. అది సులభం కాదు. ఇది ఒక్కొక్కసారి సింబల్స్గా సిగ్నల్స్ ఇస్తుంది. కలలుగా చూపిస్తుంది. మైండ్ కూడా కొన్ని చిత్రాలు చూపిస్తుంది. కానీ ఎలా అక్కడికి వెళ్ళాలి, ఆ తర్వాత ఏం చెయ్యాలి అని అర్థం కాదు. ఎందుకంటే మనకు ఏ మంచి విషయమైనా ఎంత గట్టిగా చెబుతున్నా వినే అలవాటు, అంటే శ్రద్ధ పెట్టి వినడం తక్కువ. అందుకని ప్రారంభంలో ఇది మంచి సజెషన్ అనుకుంటే కొంత సుఖం. లేకపోతే ఇదేదో దెయ్యం గొంతో, ఆత్మ గొంతో అని భయపడతాం. లేదా దైవం నాకు డైరెక్ట్గా ఏదో చెబుతున్నాడు అని ఈ సందేశానికి మన సొంత అహం కొంత కలుపుకుని విన్నదానికి వక్రభాష్యాలు చెప్పేస్తుంటాము. ఇది భయంకరం కదా మేడం? ఇంతకన్నా దాన్ని వినకుండా ఉండడం మేలు ఒక నర్సింగ్ ట్రైనీ అడిగింది. వాళ్ళమ్మ నెలకు ఒకసారి పూనకం వచ్చి కొబ్బరికాయలు, వేపాకులు, అరకిలో హారతి కర్పూరం అంటూ హడావిడి చేస్తూ ఉంటుంది. ఇదెక్కడి గోల? ఆ డబ్బుంటే నెల రోజులు పాల ఖర్చుకు సరిపోతాయి అని విసుక్కుంటాడు తండ్రి. పైగా ఆ పూనకం తర్వాత తల్లిలో ఏ మంచి మార్పు కనబడదు మరి. అవును, అందుకనే ఇంత మంచి గైడ్ను మనం వదులుకుంటాము. మన అహం తలదూర్చని కొన్ని క్షణాల్లో దీన్ని వినగలిగితే ఇది గొప్ప సహాయం అవుతుంది. చాలామంది సబ్ కాన్షియస్ సజెషన్ ద్వారా గురువులు తమను గైడ్ చేస్తున్నారని నమ్ముతారు. దీనికి కారణం మనం మన బ్రతుకులకు, మన పిచ్చి ఆలోచనలకు దేవుడు దిగి వచ్చి గైడెన్స్ ఇస్తాడా అన్న న్యూనతాభావం. కానీ అందరం అంతశ్చేతన నుంచి దైవత్వపు గైడెన్స్ తీసుకోగలము. దాన్ని తెలియజెప్పేవాడే గురువు. మేడం, ఈ వినబడే సందేశం మన ఎగో ఇచ్చే తలకాయ నొప్పి ఆజ్ఞలనుకోవచ్చు కదా? రామకృష్ణ అన్నాడు. అందరూ నవ్వేశారు. మంచి ప్రశ్న. ఈ సబ్జెక్టు గురించి నాకు చాలా చాలా చెప్పాలని ఉన్నది. ఇష్టం ఉన్న వాళ్ళు నా దగ్గరకు వస్తే రిఫరెన్సులు చెప్తాను. ఇప్పుడు సింపుల్గా మన ఎగో ఇచ్చే ఆదేశాలకు మన అంతర్వాణి ఇచ్చే సందేశాలకు తేడా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. అంతర్వాణి చిన్న మాటల్ని చాలా ఒత్తి చెబుతుంది. దీనికి ఎమోషన్ ఉండదు. నిజాలు ఉంటాయి. ఒక్కొక్క మాటే చెబుతుంది. ఒక మెసేజ్ మాత్రం ఇస్తుంది. దీన్ని అనుసరిస్తే సాధనకు దారితీస్తుంది. అది ఆచరించగానే మనకు అప్పటిదాకా ఉన్న ఒత్తిడి తగ్గిపోతుంది. మన జీవితపు ప్రయాణం దిశ మారుతుంది. బోర్డు మీద రాసింది షీలా మేడం. మరి ఎగో ఎలా చెప్తుంది? ఆత్రంగా అడిగింది ఒక అమ్మాయి. తొందరపడకు, రాస్తున్నాను. ఎగో ఇచ్చే ఆదేశాలు ఇలా ఉంటాయి. ప్రపంచ జ్ఞానం, మంచి చెడు, తర్కం, మేలెంచి కీడెంచడం ఉంటాయి. చాలా భావోద్రేకం, ఆలోచనకు మరొక ఆలోచనకు అల మీద అలలుగా వచ్చి విరిచెయ్యడం, చాలా ఆదుర్దాగా ఫీల్ అవ్వడం, పది భావాలు ఒక్కసారి వచ్చి ఉక్కిరి బిక్కిరి చెయ్యడం, మనకు పరస్పర విరుద్ధాలైన లక్ష్యాలను ఇవ్వడం. ఇలా చేస్తే అమ్మో అని భయపడతాం. నీ ముఖానికి అదే జరగదు, ఇట్లాగే వ్యవహారం పాడైపోతుంది అని చెప్పడం, వెక్కిరించడం, ఇట్లాగే జరగాలి అని శాసించడం. ఇందులో ఆచరించినా మనలో ఒత్తిడి పెరగడం ఖాయం. ఏమాత్రం మార్పు రాకపోవడం, పాత సమస్యలే మళ్ళీ మళ్ళీ తలెత్తడం, ఇవి ఎగో ఇచ్చే ఆదేశాల లక్షణాలు. మీకు ఇదివరకే హెడ్ బ్రెయిన్, బాడీ బ్రెయిన్ గురించి చెప్పాను. ఇప్పుడు కొంత హోంవర్క్ చేయండి. చెప్పండి మేడం, ఉత్సాహంగా అన్నారు స్టూడెంట్స్. ఇంతవరకు మీకు అపజయాలు జరిగినప్పుడు మీ ఆలోచన సరళి దేనిని అనుసరించింది? మీకు ఆకస్మిక ఆనందాలు, హాయి, విజయం వచ్చినప్పుడు మీ ఆలోచన సరళి దేనిని అనుసరించింది? అయ్య బాబోయ్, ఇది చాలా కష్టం మేడం. పొద్దున్న ఏం తిన్నామో గుర్తుండదు. అట్లాంటిది అప్పుడెప్పుడో ఏమిటి ఆలోచించాము అంటే ఎలా మేడం గుర్తుండడం? బిక్కమొహంతో అడిగింది ఒక పిల్ల. అందరూ నవ్వేశారు. అందుకే ఆలోచనలను గమనించండి అనడం. మీ చుట్టుపక్కల ఏమి జరిగిపోతోంది, ఏ సినిమాలో ఏ సీను తర్వాత ఏ సీను, ఏ మ్యూజిక్ డైరెక్టర్ ఎక్కడి నుంచి ఏ మ్యూజిక్ కాపీ కొట్టాడు, ఇవన్నీ చెప్పగలరు. కానీ మీ జీవితాలను ప్రభావితం చేసే మీలోని ఆలోచనలు మాత్రం గమనించరేం? ముందు ఆ పని ప్రారంభించండి, నవ్వుతూ గదమాయించింది షీలా మేడం.
All the best. Good evening చెప్పింది. Good evening madam. అందరూ బయటికి వచ్చారు. స్వప్న, రామకృష్ణ, రాధ ఎవరి ఆలోచనల్లో వారు ఉన్నారు. ఇన్నర్ వాయిస్: ఎన్నిసార్లు దాన్ని నిర్లక్ష్యం చేశాం. ఎగో వాయిస్: ఎన్నిసార్లు దీన్ని అనుసరించి అవస్థలు పడ్డాం. మస్తిష్కంలో చాలా చాలా తలుపులు బలవంతంగా తెరుచుకుంటున్నాయి. పెదనాన్న జీవితంలో, ఆలోచనలో చాలా మార్పు క్రమేణా జరిగిందని అనిపిస్తోంది కదా మేడమ్? రాధ షీలా మేడంను అడిగింది. అవును. క్రమేణా జరగడంలో ఆశ్చర్యం లేదు. కానీ చాలా త్వర త్వరగా నేర్చుకోవడం జరగడంలోనే ఆశ్చర్యం. అంటే? పరిణామక్రమంలో మామూలుగా ఒక మెట్టు తర్వాత మరొక మెట్టు ఎక్కడం సహజం. అసలు ఏ మెట్లు ఎక్కాలో అర్థం కావడమే ముఖ్యం. కానీ కొంతమంది అదృష్టవంతులు లిఫ్టులో పైకి వెళ్ళిపోతారు. మీ పెదనాన్నకు అది జరిగింది. కాన్షియస్ లెవెల్లో జరిగే షిఫ్ట్. షీలా మేడం చాలా గంభీరంగా ఉన్నది. లేత రోజారంగు చీరలో పూర్తిగా విచ్చిన జ్ఞానకమలంలాగా ఉన్నది మేడం. అది అందరికీ ఎందుకు జరగదు మేడమ్? కుతూహలంగా అడిగింది రాధ. ముందు అట్లాంటిది ఏదో ఉన్నదని అర్థం అవ్వాలి. రెండు ఆ స్థితి అర్థం చేసుకుని చేరుకోవాలన్న యాటిట్యూడ్ కావాలి. అంతకన్నా అదృష్టం దాని గురించి తెలిసిన గైడ్ దొరకడం. నిశ్శబ్దంగా వింటోంది రాధ. ఏవో కొత్త ప్రపంచపు తలుపులు తెరుచుకుంటున్నాయి ఆమెలో. మీ పెదనాన్న చాలా మెటీరియలిస్టుగా ఉండేవారు మొదట్లో తెలుసా నీకు? మా పెదనాన్నా? ఆశ్చర్యంగా అన్నది రాధ. అవును. అతనికి డబ్బు సంపాదించడంలో చాలా కిక్ ఉండేది. సంఘం డబ్బు ఉన్న వాళ్లకు ఇచ్చే మర్యాదలను చూసి అట్లాంటి జీవితం కావాలని కోరుకున్నాడు. చాలా గొప్పింటి పిల్ల అయిన లావణ్య స్నేహం కోరుకోవడానికి కూడా అదే కారణం. ఈ అన్నదమ్ములకు ఒక సవతి తల్లి ఉండేది. ఆవిడ పేరు రాధా అన్నపూర్ణ. పేరుకు తగ్గట్లు ఉండేది. ఆవిడ చాలా ప్రేమగల మనిషి. వీళ్ళిద్దర్నీ కళ్ళల్లో పెట్టుకుని చూసేది. కానీ డాక్టర్ జీకేకు ఆవిడంటే అస్సలు నమ్మకం, గౌరవం ఉండేవి కాదు. సవతి తల్లి అనే ఊహ నుంచి బయట పడలేకపోయేవాడు. కాదు. కొంతవరకు ఈ ఊహ లావణ్య కుటుంబం బలపర్చింది. ఫారిన్ కు చదువుకోవడానికి వెళ్ళేముందు లావణ్య తండ్రితో కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశాడు మీ పెదనాన్న. మా పెదనాన్న బిజినెస్ చేశాడా? ఆహా సాక్షాత్తు ఆయనే. కానీ వీళ్ళు దాని వల్ల చిక్కుల్లో పడ్డారు. నడమంత్రపు సిరి చాలా సమస్యలు తెచ్చిపెట్టింది. ఎన్నారైలు చాలా ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. వాళ్లకు సర్ది చెప్పడానికి మీ పెదనాన్న ఫారిన్ వెళ్ళారు. ఆ ప్రయాణం అతనిలో చాలా మార్పు తెచ్చింది. డైరీలో రాసుకున్న సంగతులు గుర్తుకు వచ్చాయి రాధకు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.